ప్రతి చోట చులకనగా మమ్మల్నే చూస్తుంటే, సామాజిక న్యాయానికి సమాధులే నువ్వు కడితే, నిన్నే ఎదిరించే బీసీలో నినదిస్తాం, కదిలొస్తాం.
అది చెప్పద్దు.
తారకరాముని రాజ్యం ప్రతి ఇంటికి రప్పిస్తాం. పసుపు జెండాతో బీసీలో నినదిస్తాం, కదిలొస్తాం. 150 పైగా బీసీ కులాలు ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలో, మేమగ్గి మీద గుగ్గిలం నమంటే బీసీలో. ఏ స్థానిక ఎన్నికల మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం.
ఓకే.
అనుకో 4000 పెన్షన్ ఇస్తారు, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు,
బస్సు ఫ్రీ. బస్సు ఎక్కుతా నువ్వు ఎక్కడ ప్రయాణాలు పోతావే, టూర్లు పోతుంటావే, అది కూడా ఫ్రీ.
18 ఏళ్ళు
బాలా ఒంగోలు చూపించుకోవాలన్నా ఫ్రీనే.
ఇదిగో తీసుకో,
59 సంవత్సరాలు
ఇది పెట్టుకొని ఇదిగో తీసుకో.
ఇంటి చుట్టూ గండు దేవులు తిరిగితే
పని అయిపోద్ది మీకు.
మాకు అది చేసి పెట్టండి స్వామి.
అన్ని పూర్తవుతాయండి ఈసారి మేము వస్తే అన్ని పూర్తవుతాయి.
అది కానీ మాకు చేసి పెట్టింది. ఈ కృష్ణకాల కాడ తూములు వేస్తుంది, ఎప్పుడు కూలిపోతా కూలిపోతుంది. ఒక్కరోజు
అమ్మా తప్పకుండా గెలిపించాలి. ఒకటే అమ్మా, మేము ఉన్నప్పుడు నీళ్ళు వచ్చింది, ఇప్పుడు రావట్లేదు. అదొక్కటే గుర్తు పెట్టుకోండి అమ్మా. మేము ఉన్నప్పుడు ఎన్ని వచ్చినాయి, ఇప్పుడు ఉన్నప్పుడు ఏమైనా వస్తున్నాయా అండి?
ప్రభుత్వం వస్తే మనకు అందరూ బాగుపడతాం, పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి.
అలాగే నీకు కొంచెం చూపు కనిపించదని చెప్తున్నారు. నీకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే 6,000 ఇస్తామని చెప్పి చెప్పారమ్మా. ఒకసారి మాట్లాడండి, మీతో మాట్లాడతారు.
అమ్మ, మేము ఉన్నప్పుడు ఎంత కొంచెం గుర్తుపెట్టుకోండి అమ్మా. మీకు రోజు నీళ్ళు వచ్చావు కదమ్మా, ఈ ప్రభుత్వంలో వస్తున్నాయా అమ్మా? అదొక్కటైనా గుర్తుపెట్టుకోండి అమ్మా. రేపు పొద్దున్న మా ప్రభుత్వం వస్తే తప్పకుండా నీళ్ళు వస్తాయి, బ్రిడ్జ్ వస్తుంది, అంతా ఇంకా బాగా వద్దమ్మా. మేము చేసిన అభివృద్ధిని ఆపేశారమ్మా ఈ ప్రభుత్వం. ఇంకా కంటిన్యూ అవుద్ది, ఇంకా మంచి ప్రభుత్వం వస్తుంది. తప్పకుండా వేయాలమ్మా.
రెండు సైకిల్ చేసేసి
తప్పకుండా వేయాలమ్మా.
మీ పని పరిష్కారం అయిపోద్ది.
మేము ఉన్నప్పుడు చేసిన
సర్పంచ్ ఎట్లా చేశారో అట్లనే చేయండి మీరు.
తప్పకుండా వేయాలండి, తప్పకుండా వేయాలమ్మా.
మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారి చెల్లి వచ్చారమ్మా.
అమ్మా, తప్పకుండా సైకిల్ కొట్టేసి గెలిపించాలమ్మా.
తప్పకుండా అమ్మా, ఇద్దరు సైకిల్ చేసి ఎంపీ గారు ఎమ్మెల్యే గారు తప్పకుండా ఇగో ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరిని తప్పకుండా గెలిపించండి.
అమ్మా,
చనిపోయారు, బాగుంది, ఎంతో బాగా.
ఓ అవునా?
జనార్దన్ రెడ్డి గారు,
సైకిల్కి
జనార్దన్ గారు వాళ్ళ అమ్మాయి, జనార్దన్ గారు వాళ్ళ అమ్మాయి. ఈసారి పింఛన్ 4000.
ఇగో రెండు సైకిల్ చేసి బా.
అమ్మా, తప్పకుండా సైకిల్ కొట్టేసి గెలిపించాలమ్మా.
మా ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్ మీద.
మా దామచర్ల గారి పాప మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారి చెల్లి.
తప్పకుండా సైకిల్ కొట్టేసి గెలిపించాలమ్మా.
ఎంపీ గారు ఎమ్మెల్యే గారు గెలిపించండి అమ్మా. ప్రభుత్వం బాగుపడాలంటే ప్రభుత్వం వస్తేనే బాగుపడతాం.
తప్పనిసరిగా రెండు ఓట్లు
పొద్దున్న మళ్ళీ
తీసుకోండి అమ్మా, తీసుకోండి.
తీసుకోండి అమ్మా. తప్పనిసరిగా అన్న ఎమ్మెల్యే ఓటు ఎంపీ ఓటు రెండు సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు.
మీరు కూడా చెప్పి
ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి అంతా గుర్తుపెట్టుకుని తప్పకుండా వేయండి.
నువ్వు కూడా ఇవ్వాలి సైకిల్, సైకిల్కి రెండు ఓట్లు. ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని తప్పకుండా గెలిపిస్తే మీకు బాగా రెండు ఓట్లు సైకిల్
ఎమ్మెల్యే ఓటు ఎంపీ ఓటు రెండు సైకిల్ మీద వేయండి.
చెప్పయ్యా.